హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes and Vlogs. ఈరోజు మన వీడియోలో నవరాత్రుల్లో అమ్మవారికి 2వ రోజు పెట్టే ప్రసాదం పులిహోరనైతే చేద్దామండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పులిహోర చేయటానికి ముందుగా స్టవ్ పైన ఒక పాత్రతో రైస్ ఉడికించుకోవటానికి నీరు పెట్టానండి. ఆ నీరు మరిగేలోన చింతపండును నానబెట్టుకోవాలి. తరువాత మరోవైపు పులిహోర పౌడర్ చేయటానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టి 2 స్పూన్ల వరకు శనగపప్పు, 1 స్పూను మినప్పప్పు, 2 స్పూన్ల ధనియాలు, కొద్దిగా మెంతులు, 1 స్పూన్ వరకు నువ్వులు, అలాగే 3-4 ఎండుమిర్చి వేసి కొద్దిగా వేగనివ్వాలి. వీటిని లో ఫ్లేమ్లోనే వేగనివ్వాలండి. ఇవి వేగిన తరువాత దీనిలో చిన్న ఎండు కొబ్బరి ముక్క వేసి వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా దీన్ని చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోన నీరైతే మరిగాయండి. రైస్ కోసం అయితే ఒక కప్పు వరకు బియ్యం తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి మరుగుతున్న నీటిలో వేసి రైస్ అయితే ఉడికించుకోవాలి.
రైస్ ఉడికించుకున్నప్పుడే 2 స్పూన్ల వరకు పసుపు వేసి రైస్ని అయితే ఉడికించుకోవాలి. రైస్ ఉడుకుతున్నప్పుడు పసుపు వేసినట్టయితే రైస్ అంతటికి పసుపు పడుతుందండి, కలర్ బాగా వస్తుంది. లేదు అనుకున్నప్పుడు ఉడికించిన రైసు వేడిగా ఉన్నప్పుడు ఈ పసుపు కలుపుకుంటే సరిపోతుంది. ఈ రైస్ ఉడికేలోన పులిహోర పౌడర్ని అయితే చేసుకుందామండి. ఇవి పూర్తిగా చల్లారాయి. వీటిని మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్ను చేసుకోవాలి. ఇవి మిక్సీ పట్టేలోన రైస్ అయితే ఉడికిందండి. రైస్ని అయితే వార్చుకోవాలి. తర్వాత పులిహోరను పోపు పెట్టడానికి స్టవ్ పైన మరో పాత్ర పెట్టి దీనిలో 3 స్పూన్ల వరకు ఆయిల్ వేయాలి. పులిహోర చేయటానికి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇక్కడ చిన్న కప్పుతో బియ్యాన్ని తీసుకున్నాను, అందుకని 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసాను.
ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో 3 స్పూన్ల వరకు ఆవాలు వేయాలి. పులిహోర కోసం అయితే ఆవాలు ఎక్కువగా వేస్తే బాగుంటుందండి. తరువాత దీనిలో 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, 4 స్పూన్ల వరకు పల్లీలు వేసి మీడియం ఫ్లేమ్లో ఈ పోపును వేగనివ్వాలి. పల్లీలు వేగిన తర్వాత దీనిలో కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చి వేసి వేగనివ్వాలి. అలాగే దీనిలో జీడిపప్పు, కరివేపాకు, 3-4 ఎండుమిర్చి, చిటికెడు ఇంగువ వేసి పోపును మీడియం ఫ్లేమ్లో వేగనివ్వాలి.
ఈ పోపు వేగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జును తీసి ఈ పోపులో వేయాలండి. చింతపండును నానబెట్టేటప్పుడు కొద్దిగా నీరు వేసుకొని నానబెట్టాలండి. చింతపండు గుజ్జు అయితే తిక్కుగా ఉండాలి.
చింతపండు గుజ్జును వేగుతున్న పోపులో వేసి మీడియం ఫ్లేమ్లో చింతపండు దగ్గర పడేంత వరకు వేగనివ్వాలి.
చింతపండు గుజ్జంతా దగ్గర పడి ఆయిల్ సపరేట్ అయినప్పుడు దీనిలో రుచికి సరిపడా ఉప్పును వేసి, అలాగే ముందుగా పులిహోర పౌడర్ను చేసుకున్నాం కదండి, ఆ పులిహోర పౌడర్ను 3 స్పూన్ల వరకు వేసి ఇవంతా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఈ ఉప్పు, పులిహోర పౌడర్ ఇవన్నీ చింతపండు గుజ్జుకైతే బాగా పట్టేటట్టు మీడియం ఫ్లేమ్లో వేగనివ్వాలండి. చింతపండు గుజ్జు ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా ఉడికించుకున్న రైస్ను వేరే బౌల్లోకి వేసి ఈ పోపును దీనిలో వేసి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు నెమ్మదిగా కలుపుకోవాలి.
ఈ పోపు రైస్ అంతటికి పట్టేటట్టు కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా పులిహోర ప్రసాదం అయితే రెడీ అయింది. దీనిలో గార్నిష్ కోసం కొద్దిగా కరివేపాకు వేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పులిహోర ప్రసాదం అయితే రెడీ అయ్యింది. అంతేనండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన రెండవ రోజు ప్రసాదం కూడా రెడీ అయ్యింది. కొత్త వాళ్ళు ఎవరైనా ఈ ఛానల్ను చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. దేవీ నవరాత్రులు అమ్మవారికి మూడవ రోజు పెట్టే నైవేద్యంతో మళ్ళీ కలుద్దామండి. Bye friends.